నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి దేవాలయాల జోలికి వస్తే ఊరుకునేది లేదని వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఘంటా రవికుమార్ అన్నారు. వర్ధన్నపేట MLA నాగరాజు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఖండించిన ఘంటా రవికుమార్ ఉనికి కోసమే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నాడని, పోలీస్ ఆఫీసర్గా పనిచేసి ఎమ్మెల్యే గెలిచినా కూడా ప్రజలు కానీ సమాజం కానీ గుర్తించకపోవడంతో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడని ఘంటా రవికుమార్ ఎమ్మెల్యేపై ధ్వజమెత్తారు. కాంగ్రెస్లో కొంతమంది రాజకీయ నాయకులు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి టీవీలో పేపర్లో కనిపించడం ఒక సాంప్రదాయంగా మార్చుకున్నారని అన్నారు. వీళ్ళందరూ హిందూ సమాజం పైన, హిందూ దేవి దేవతల పైన, హిందూ దేవాలయాల పైన ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పరిపాటిగా మారిందని అన్నారు. గుడి గురించి మాట్లాడిన MLA నాగరాజు చర్చి, మసీదు, మదర్సాల గురించి మాట్లాడే దమ్ముందా? భారతదేశ ప్రాచీన ఆత్మ దేవాలయం, భారతదేశంలో జ్ఞానబోధ ప్రారంభమైంది. గుడి నుండి బడులు లేని కాలంలో కూడా భారతదేశంలో విద్యను గుడి కేంద్రంగానే నేర్పించారని అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మన వర్ధన్నపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు నాగరాజు గారు ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి బడులు గుడుల విషయంలో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బడులు జ్ఞానాన్ని ఇచ్చేదిగా, గుడులు అన్ని భిక్షగాళ్లను తయారు చేసే విధంగా మాట్లాడడం జరిగింది. గుడుల యొక్క ఇంపార్టెన్స్ తెలియని వ్యక్తి మన వర్ధన్నపేట శాసనసభ్యులుగా ఉండడం మన సిగ్గుచేటు. వారు అనైతికంగా, వారు చదువుకునే వ్యక్తి లెక్క కాకుండా ఒక పిచ్చివాడి లెక్క గుడుల మీద మాట్లాడారు. భారతదేశ సనాతన ధర్మంలో మొదటి నుండి కూడా గుడులు కేంద్రంగా ఎన్నో గురుకులాలు, ఎంతో మంది మేధావులను, ఎంతో మంది జాతీయ నాయకులను, స్వాతంత్ర ఉద్యమాలు నడిపిన వాళ్ళని గుడులు కేంద్రంగా తయారు చేశాయి. ఉదాహరణకు జాతిపిత మహ మహాత్మా గాంధీ కావచ్చు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, బాలగంగాధర్ తిలక్ గారే కావచ్చు. బాలగంగాధర్ తిలక్ గారు వినాయక నవరాత్రి ఉత్సవాలను వాడవాడలా జరిపి ఆ నవరాత్రి ఉత్సవంలో హిందువులందరినీ సంఘటితం చేసి, యువతను సంఘటితం చేసి అత్యధికంగా వీళ్ళందరూ కూడా స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా తయారు చేశారు.